Hi friends, welcome back to channel. ఇక రాబోయే కథ చాలా చాలా ఇంట్రెస్టింగ్ అయితే ఉండబోతుంది. లాస్ట్ వరకు అయితే ఈ వీడియో చూడండి, నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక మనమైతే కథలోకి వెళ్దాం. ఇక కథలోకి వెళితే ఇక రిషి వస్తారా డివిఎస్టీ కాలేజ్కి అయితే వచ్చేస్తారు కదా. పాపం రంగానే నేను తీసుకొచ్చేసి ఈ విధంగా చేశాను అని చెప్పి శైలేంద్ర అయితే అనుకుంటూ ఉంటాడు. నేను చెప్పినట్టే చేస్తాడు, త్వరలో నా పేరే దాని మీద ఎండి సీట్ అని చెప్పేసి, అంటే ఎండీగా నన్నే కూర్చోబెట్టేసి నెల రోజుల తర్వాత ఇక రిషిని పంపించేద్దాం అన్న ఆలోచనలో అయితే ఉంటాడు శైలేంద్ర. ఇక వస్తారా అయితే ఇక రిషి ఇద్దరు కూడా అన్నయ్యని ఎలా మార్చాలి, ఇక ఈ తప్పులన్నీ చేసింది అన్నయ్యనని తెలిసిన ఇక ధరణి వదిన మొహము ఇక పెద్దనాన్న మొహము చూసి ఇక పెద్దమ్మని అన్నయ్యని వాళ్ళకి బుద్ధి వచ్చేలాగా మార్చేసి మనుషులు ఇక బంధాలు బంధుత్వాలు విలువలు చెప్పాలి అని చెప్పి ఇక రిషి వసూలు అయితే ఇక అనుకుంటూ ఉంటారనమాట. ఇదిలా ఉండంగానే ఇక మను అయితే కాల్ చేస్తాడనమాట, అన్నయ్య ఎక్కడ అని చెప్పేసి, ఇక తమ్ముడు చెప్పు అని చెప్పేసి ఎక్కడున్నావు అనేసి ఇక రిషి కూడా అయితే అడుగుతాడనమాట. అసలు ఇదంతటికి మూల కారణం రిషి అని చెప్పి మనకి ట్విస్ట్ లాగా అయితే రివీల్ చేస్తారు. ఏంటంటే రిషి ఎప్పుడైతే ఇంట్లో నుంచి వెళ్ళిపోయాడో అప్పుడు ఇక రంగా సేవ్ చేయడం రిషిని, రంగాకి కొంచెం తిన్ని సేవ్ చేసే క్రమంలో గాయంలాగా అవ్వడం, ఆపరేషన్, ఇక తనకు సీరియస్ అయిపోవడం, ఇలా ఉన్న టైంలోనే కాలేజీని ఎవరు కాపాడతారా అనేసి తను చాలా ఇబ్బంది పడుతూ ఉన్న టైంలో మనుని కలవడం, మను అనుపమ మేడం గారు వాళ్ళ అబ్బాయి అని చెప్పేసి తెలుసుకొని హెల్ప్ చేయమని అడగడం, ఇక ఇలా అయితే స్టార్ట్ అవుతుందన్నమాట. ఇదంతా మనకు చెప్పకుండానే రిషినే పంపించి కాలేజ్ని వస్తారా ఎప్పుడైతే ఇక చేయలేకపోతుంది అన్న నిర్ణయానికి వచ్చారో ఇక ఆ విషయం తెలిసి ఇక మనుని అయితే పంపిస్తాడు. ఇక అక్కడి నుంచి మనందరికీ తెలిసిందే మను ఎలా వచ్చాడో తెలియదు కానీ ఎవరో పంపించినట్లే డబ్బు తీసుకొని ఎంఎస్ఆర్ చేతిలో నుంచి కాలేజ్ పోకుండా కోటి రూపాయలు ఇచ్చి కాలేజీని అయితే మన ఇక తీసేసుకుంటాడు కదా. ఇక ఈ మ్యాటర్ అంతా మనకి నెమ్మదిగా ఇప్పుడు తెలుస్తాయి అన్నమాట. ఇక రిషి వస్తు అంటే మను రిషి ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ అన్నయ్య ఇప్పటి వరకు నువ్వు చెప్పినట్టే చేశాను అని చెప్పేసి అంటాడు కదా. ఇక దాంతో చాలా చాలా thanks అన్నట్లు ఇక నుంచి కూడా నేను చెప్పినట్టే చేయి అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఈలోపు అనుపమ అనేది నాన్న మను వెళ్ళి మనం రిషిని చూసొద్దాము, రిషి వచ్చాడంట, నాకు అసలు మనసు ఆగట్లేదు, నా రిషిని చూసి ఎన్ని రోజులైందో వెళ్దాం నాన్న అని అంటే సరే అమ్మా అని చెప్పేసి ఇక మను ఈ అనుపమ ఇద్దరు కలిసి ఇక మహేంద్ర వాళ్ళ దగ్గరికి అయితే వస్తారు. ఇక అక్కడికి వచ్చిన తర్వాత ఇక మనునైతే ఫస్ట్ టైం చూసినట్లుగా అయితే ఇక ఎవరు అన్నట్లుగా చూస్తూ ఉంటాడు. ఇక అనుపమను కూడా చూస్తాడు, ఎందుకంటే ఆల్రెడీ ఫొటోస్లో అనుపమ ఎవరో చెప్పరు కదా. ఇక అలా ఎవరు అని చెప్పి మేడం అన్నట్లుగా చెప్పేసి ఇక ఇలా పలకరిస్తూ అయితే ఉంటాడనమాట. ఇక మను కూడా ఏమి తెలియనట్లే పై పైకి అయితే వస్తారు. అంటే పై పైన మాట్లాడేసుకొని ఇక ఎటోళ్ళు అటు వెళ్ళిపోతారనమాట. ఇక వస్తారా రిషి ఇద్దరు కలిసి, సార్ ఎందుకు సార్ అసలు ఇలా జరుగుతుంది, అనుపమ మేడం ఏదో దాస్తున్నారు, మను కన్న తండ్రి మహేంద్ర సారే అన్న నిజం మీకు తెలుసా సార్ అని చెప్పేసి ఇక తనకు తెలిసిన నిజాన్ని అంతా కూడా రిషికి చెప్తుందనమాట. అవును వస్తారా అని చెప్పేసి, అవును సార్ మీకు సొంత తమ్ముడే మను, మేబీ అసలు అప్పుడు ఏమైందో తెలియట్లేదు నాకు కూడా, అనుపమ మేడం అసలు చెప్పట్లేదు అని చెప్పేసి అంటూ ఉంటే నేను కనుక్కుంటాను వస్తారా అని చెప్పేసి ఇక రిషి అయితే అంటాడనమాట. ఇక ఇదిలా ఉండగానే ఇక రిషి వసులు ఇద్దరు బాగా క్లోజ్ అయిపోతూ ఉంటారు. ఈ శైలేంద్రకైతే డౌట్ అయితే వస్తూ ఉంటుంది, వీడు రంగా.